ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒక స్త్రీ నిన్ను చావు దెబ్బ కొట్టాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. నువ్వు వెంటనే జాగ్రత్త పడాలి. ఆ స్త్రీ ఎవరు అనేది పూర్తిగా తెలుసుకోవాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే, ఆ స్త్రీ ఎవరు అని తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియో చూడండి.